ఏంటంటే ఈ 4 కోడిగుడ్లు, ఉల్లిపాయలు, చింతపండు పులుసు. కోడిగుడ్లు పులుసు తయారీ విధానం. ముందుగా కోడిగుడ్లు ఉడకబెట్టేశాను. తర్వాత చింతపండు వేడినీళ్ళలో నానబెట్టేశాను. కోడిగుడ్డుకి ఇలా ఘాటు పెట్టుకుని ఇలా తాలింపు వేసాను. కోడిగుడ్డు ఇలా నూనెలో వేగించేస్తే పులుసు బాగా పీల్చుకుంటుంది, గుడ్డుకి బాగుంటుంది రుచిగా. అలా కాకుండా కొంతమంది గుడ్లు ఉడకబెట్టేసి పులుసు కాగబెట్టి అందులో వేసేస్తారు ఉడకబెట్టిన గుడ్లు నేరుగా. అలా కాదు, ఇలా చేయాలి. బాగా ఎర్రగా వేగించేసి ఇలా వేగినాక తీసేయాలి. కొంతమంది ఉల్లిపాయలు వేగించిన తర్వాత వేస్తారు, అప్పుడు గుడ్డు ఇలా ఏగదు, లైట్గా ఏగుతుంది. ఇలా వేస్తే ఉల్లిపాయ వేగిన తర్వాత పులుసు పోసుకుని ఆ తర్వాత వేస్తే చాలా బాగుంటుంది. మా అబ్బాయి కోడిగుడ్డు పులుసు అంటే చాలా ఇష్టం. ఉప్పు వేసాను, ఇలా పసుపు వేసాను, తగినంత కారం వేయాలి. తర్వాత నీళ్లు పోసి ఉడికించాలి. ఉల్లిపాయ నేరుగా పులుసు పోస్తే ఉల్లిపాయ ఉడకదు. నీరులో ఉడికిన తర్వాత అప్పుడు పులుసు పోయాలి. అంతా నీరంతా ఇనికిపోయిన తర్వాత అప్పుడు పులుసు పోయాలి. కొత్తిమీర కట్ చేసి పెట్టేసాను, వేసేసాను.
ఇప్పుడు నీరంతా విరిగిపోయింది. ఇప్పుడు పులుసు పోయాలి. ఈ పులుసు ఇలా ఉడుకుతుంది. దీనిలో ఒక స్పూన్ పంచదార వేస్తుంది. మరీ పుల్లగా లేకుండా టేస్ట్ బాగుంటుంది. కొంచెం షుగర్ వేస్తే ఒక స్పూను. కొంచెం దగ్గరకు వచ్చాక అర్థం. చూడండి, గుడ్డుకి ఎలా రసం పీల్చుకుందో. బొగ్గులు బొగ్గులుగా ఉంది కదా వేగింది, ఇదంతా రసం పీల్చేసుకుంటుంది అనమాట పులుసు. అప్పుడు పుల్ల పుల్లగా బాగుంటుంది తినడానికి, చాలా రుచిగా వేడివేడిగా ఎగ్గు పులుసు, కోడిగుడ్లు పులుసు ఈరోజు మా కూర.